నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. అయితే వర్షం వచ్చే ముందు పెద్ద గాలి వచ్చిందనమాట. అప్పుడే అనుకున్నా ఏదో జరిగే ఉంటుంది మిద్దె మీద అని చెప్పి. సరే మొక్కలైతే ఇప్పుడు కొంచెం వాన తగ్గితే చూద్దామని వచ్చాను. కొన్ని పూలు మంచిగా పూసి మొక్కలైతే మంచిగా ఉంటుంది. వర్షం పడ్డప్పుడు వాటికి హాయిగా ఉంటుంది కదా. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ అక్కడ స్ట్రైట్గా వెళ్తే అది చూడండి, పందిరి కూలిందనమాట. ఈ దీని మీద అసలు బీరపాదులు ఉన్నాయి. అండ్ ఇక్కడేమో కాకర ఉన్నాయి, వైట్ కాకర. తర్వాత ఆ కాకర ఉన్నాయి మధ్య మధ్యలో. మంచిగా వచ్చే స్టేజ్ అన్నమాట. ఇప్పుడు మంచిగా అసలు చాలా పెద్దగా పెరిగినాయి చూడండి. మంచి కాయలు కాసే స్టేజ్. అండ్ బీరకాయలు అయితే ఎలాగో బాగానే కాస్తూనే ఉన్నాయి. ఈ పందిరి కుప్ప కూలిపోయింది. ఈ డ్రాగన్ ఫ్రూట్ స్టాండ్స్ కూడా పడిపోయాయి అనమాట. నేను కాస్త అవి సెట్ చేశాను. ఈ ఇవి కర్రలు కొంచెం పాతవయ్యేటప్పటికి నానిపోయి ఇట్లా విరిగిపోయాయి అనుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ విరిగాయి దీంట్లో. ఇది విరిగి సెట్ అయ్యలే అనమాట. అక్కడ కూడా పిల్లర్కి కట్టినది కూడా అది విరగలే, కానీ దాని థ్రెడ్స్ అన్నీ ఊడిపోయాయి. దాన్ని కట్టిన తాడు అవన్నీ ఊడిపోయి పడిపోయింది పందిరి. ఇంత ఘోరం అయిపోయింది పరిస్థితి. మిగతా అంతా మంచిగానే ఉంది. మొక్కలన్నీ చూడొచ్చు ఎంత హ్యాపీ హ్యాపీగా ఉన్నాయో ప్లాంట్స్ అయితే. అండ్ మిగతా పందిర్లు కూడా ఏవి ఏమి ఏమి డ్యామేజ్ అవ్వలే, అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ లోటస్ కూడా ఇది పూసేటట్టే ఉంది ఒకటి ఆల్రెడీ. ఇదిగోండి ఇదైతే మంచి పూసింది. ఇట్లా అంటే మంచిగా విచ్చుకుంటుంది చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంటాయి లోటస్లు. వర్షం పడ్డప్పుడు ఈ వాటర్ లిల్లీస్ ఇవన్నీ కూడా మంచిగా సెట్ అవుతాయి. ప్లాంట్స్ అప్పటి వరకు పిచ్చి పిచ్చిగా ఉన్న వర్షం నీళ్ళు తగలగానే హ్యాపీగా ఫీల్ అయిపోయి మంచిగా వికసిస్తాయి అన్నమాట. బీరకాయలు ఇక్కడ పర్వాలేదు, అంత మంచిగానే ఉన్నాయి. ఇదిగోండి ఈ ఏరియాలోనేమో మొన్న తొలి ఏకాదశి రోజు కొంచెం ఇదేమో ఆస్టర్ కొన్ని మొక్కలు పెట్టాను. ఇదేమో బ్రోకలీ అనుకుంటా, ఇదేమో క్యాప్సికము, ఇవేమో మిరపకాయలు, ఇవేమో వానపాముల కింద తిరుగుతూ ఉంటే ఏరుకోవడానికి వస్తున్నాయి పక్షులు, వాటిని వచ్చి తినేస్తున్నాయి కూడా. నాకు దొరికినేమో ఏరేస్తా, లేదంటే అక్కడక్కడ కొన్ని పట్టాలు కప్పి పెడుతున్నా, వాటి కిందికి వచ్చేస్తే తర్వాత నిదానంగా తీసుకుంటా. ద్రాక్ష పళ్ళు చూడండి కాపుకొచ్చింది, మొత్తం పూత చాలా హెవీగా వచ్చింది. ఈసారి బాగానే కాస్తాయేమో మరి ద్రాక్ష పళ్ళు మనకి. మొత్తం బాగుంది, అంతా బ్రహ్మాండంగా ఉంది. ఇదొక్కటే పందిరి ఒక్కటే నన్ను ఇబ్బంది పెడుతుంది.
ఇక్కడ కూడా ఇవి రెడ్, ఇదేంటి పర్పుల్ క్యాబేజ్ అనుకుంటా. కాలీఫ్లవర్ కొన్ని పెట్టాను. ఇంకా లీఫీ వెజిటబుల్ సీడ్స్ అయితే ఎప్పుడు నార అవి పోసుకుంటూనే ఉంటాము. చిన్న చిన్న వాటిలో కూడా పెట్టినా వస్తుంటాయండి. వీటిల్లో కొత్తిమీర ఏవో పెట్టా. అంత బాగుంటుంది నీ వర్షంలో ఈ వెదర్ సూపర్గా ఉంటుంది అసలు. మనం కూడా చినుకులు పడుతూ ఉంటే హాయిగా ఉంటుంది ప్రాణం. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా బాగానే వచ్చాయండి ఈసారి, బాగానే కాస్తున్నాయి. లాస్ట్ ఇయర్ ఒక్క ఫ్రూట్ కూడా రాలేదు, అంటే అప్పుడు ట్రాన్స్ప్లాంట్ షాక్లో ఉండే. ఈసారి మాత్రం బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఈ పందిరి ఏం చేద్దామంటారు? ఎట్లా అసలు సెట్ అవుతుందా, చేయొచ్చా, ఏం అర్థమవుతలే నాకు. పా ఏమన్నా సజెషన్స్ ఉంటే చెప్పండి. నేనేమనుకుంటున్నా అంటే మేబీ వీటికి ఐరన్ పోల్స్ ఏమైనా కొట్టిస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నా. లేకపోతే ఐరన్ స్టాండ్స్ విత్ క్రీపర్ వచ్చే ఉంటాయి కదా, అవి తెచ్చి పెట్టుకుంటే అయిపోద్దేమో అనిపిస్తుంది. మీ సజెషన్స్ అయితే చెప్పండి, ఏం చేస్తే బాగుంటుంది. ఈ క్రీపర్స్ అయితే ఇంకా నాకు తెలిసి అవి సెట్ చేయలేము, అది కట్ చేయాల్సి వస్తుంది, తీస్తేనే సెట్ అవుతుందేమో. మీరైతే ఐడియా చెప్పండి, మీరు చెప్పిన దాన్ని బట్టి చూద్దాం, ఆలోచన చేద్దాం. మీ తోట కూడా ఎలా ఉందో చెప్పండి వర్షానికి. మా తోట అయితే ఇంత హ్యాపీ హ్యాపీగా ఉంది.